ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, సమయం లేదు తల్లి, ఈ గురువారం వెంటనే ఈ ముడుపుని తాకు, ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే నీకు కన్నీళ్లు తప్పవమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నాకు మాత్రమే కాదు, నా కుటుంబ సభ్యులలో కానీ లేదా మా ఫ్రెండ్స్ ఉంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నారు అంటే దానికి కారణం ఈ గురువుగారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కోరుకున్న మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండక చాలా సఫర్ అయి ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఆ సమస్యలకు తగిన పూజలు చేసి వెంటనే మీకు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 1000% జరిగి తీరుతుందండి. వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ముడుపుని ఎవరైనా కానీ ఎప్పుడు కడతారు? కోరుకున్న కోరికలనేవి జరగాలి అని చెప్పి సంకల్పం చేసుకొని ముడుపుని కడతారు. అయితే బిడ్డ, నీకోసమే నేనిప్పుడు ఈ ముడుపుని కట్టి నేను జాగ్రత్తగా నా దగ్గరే భద్రపరుచుకున్నాను. నువ్వు కొత్తగా కట్టాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా నువ్వు మళ్ళీ నా దగ్గరికి ఆ ముడుపుని చేర్చాల్సిన అవసరం కూడా లేదు. బిడ్డ, నువ్వు ఊరికినే ఈ ముడుపుని తాకితే సరిపోతుంది. నీ సంకల్పాన్ని ఆ ముడుపుని తాకుతూ చెప్పుకుంటే సరిపోతుంది. నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఆ సమస్యల నుంచి ఒడ్డెక్కి ఆనందంగా ఉండడం కోసం ఆ ముడుపుని తాకి నీ మనసులో కోరికను చెప్పుకుంటే సరిపోతుంది. బిడ్డ, సమస్య ఏదైనా కానీ, కష్టం ఏదైనా కానీ, బాధ ఏదైనా కానీ, ఏ సంతోషం రావాలి అన్నా కానీ, ఏ ఆనందం దక్కాలి అన్నా కానీ, ఏ ఉద్యోగం రావాలి అన్నా కానీ, ఎటు నుంచి డబ్బు రావాలి అన్నా కానీ, నీ సమస్య ఏదైతే అది దాన్ని సంకల్పించుకొని ఈ ముడుపుని తాకు. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఇప్పుడైనా కానీ ఈ ముడుపుని తాకి కనుక నువ్వు నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోకుండా నిర్లక్ష్యం చేస్తే ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు అనేవి ఇంకాస్త ఎక్కువయ్యే అవకాశాలు అనేవి నీ యొక్క పరిస్థితులు అనేవి ఏర్పాటు చేస్తున్నాయి. నా బిడ్డ ఆ కన్నీరు పెట్టకూడదు అన్న ఉద్దేశంతో నా బిడ్డ కోసం నేనే ముడుపుని కట్టాను కనుక ఈ ముడుపుని నువ్వు ఈ క్షణాన తాకితే, నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటే నీ యొక్క కష్టాలు, కన్నీరు, బాధలు అన్నీ కూడా తీరిపోయి ఆనందంగా ఉంటావు. అయితే నేను నీకు ఇప్పుడు ఈ చిన్న కథని చెప్తాను. అసలు ముడుపు యొక్క గొప్పతనం ఏంటో నీకు పూర్తిగా అర్థమవుతుంది, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో ఒక ఆవిడ ఉంది. ఆవిడకు కొత్తగా పెళ్ళైనప్పటి నుంచి కూడా చాలా భక్తి దేవుడంటే. తనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి దేవుడంటే చాలా భక్తి. ఇక తనకి బిడ్డలు పుట్టిన తర్వాత ఆ బిడ్డల మీద ప్రేమతో, తన కాపురం మీద శ్రద్ధతో ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి చాలా నమ్మకంగా పూజలు చేసుకుంటూ ఉండి తనకి ఉన్నంతలోనే ప్రసాదాన్ని పెట్టి జనాలందరికీ కూడా, అంటే ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా నైవేద్యాన్ని రోజు కూడా ప్రసాదంగా పంచిపెడుతూ చాలా ఆనందంగా ఉన్నంతలోనే భగవంతుడికి పెట్టుకుంటూ తన బిడ్డలకి పెట్టుకుంటూ సంతోషంగా ఉంటుందన్నమాట. బిడ్డలిద్దరూ కూడా కొడుకులే కావడం చేత ఇద్దరు కూడా చక్కగా మంచిగా చదివించుకొని ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలిద్దరికి కూడా పెళ్లిళ్ళు చేస్తుంది. ఇద్దరి కోడళ్ళు ఇంటికి వస్తారనమాట. ఇక కోడళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఏ అత్త పరిస్థితి అయినా కానీ నువ్వు అంటే ఇప్పటికే నువ్వు అంటే ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, ఇక మా జీవితాలు ఏంటో మాకు తెలుసు, మా భర్తల గురించి మేము ఆలోచించుకోగలము, మాకంటూ ఒక కుటుంబం అనేది ఏర్పడింది అని చెప్పి అత్తని కొంచెం నిర్లక్ష్యంగా చూడడం ఆ కోడలిద్దరూ కూడా మొదలుపెట్టారు. ఇక కొడుకులిద్దరూ కూడా పెళ్ళాలు ఏదంటే అది, తానా అంటే తందానా అని చెప్పి అనేవారనమాట. ఇక ఆ బిడ్డలిద్దరికీ కూడా చక్కగా ఇంకో ఇద్దరిద్దరు పిల్లలు పుట్టారు. ఇక అత్త అనేది ప్రతిరోజు కూడా పూజలు చేసుకుంటూ చక్కగా నైవేద్యాన్ని పెట్టుకుంటూ ఆ నైవేద్యాన్ని ఊళ్ళో ప్రజలందరికీ కూడా ప్రసాదంగా పంచిపెడుతూ, ఏదైనా పండుగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, లేదా ఏదన్నా నక్షత్రాన్ని బట్టి, తిథిని బట్టి, పౌర్ణముల్ని బట్టి ఇంట్లో పండితుల్ని పిలిచి పూజలు చేపించుకుంటూ ఉండేదనమాట. ఒకరోజు కోడలిద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఏమని అంటే, పరిస్థితులు అనేవి చాలా కష్టపరంగా మారిపోయాయి, ఇంట్లో ఖర్చులు అనేవి చాలా ఎక్కువైపోయాయి, ఇప్పుడా మనకి పిల్లలు కూడా పుట్టారు, పిల్లల చదువులు, వాళ్ళ భవిష్యత్తులు ఇవన్నీ కూడా తలుచుకుంటే చాలా భయం వేస్తుంది. మన అత్తకేమో ఇవన్నీ ఏవి కూడా పట్టవు. తను ఎప్పుడూ కూడా పూజలు, నైవేద్యం, ప్రసాదం అని చెప్పి డబ్బుని తగలేస్తూ ఉంటుంది. పండితులను పిలిచి వాళ్ళు కోరినంత డబ్బు వాళ్ళకి ఇచ్చి బడాయిలు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటుంది. ఇలా అయితే కష్టం, మనం వేరు కాపురం పెట్టాల్సిందే అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారనమాట. ఇక మాట్లాడుకున్న తరువాత రోజు పెద్ద మనుషుల్ని పిలిచి పంచాయతీ పెడతారు. పెట్టి మేము వేరుగా ఉండాలి అనుకుంటున్నాము, మా అత్త చాలా ఖర్చులు ఎక్కువ చేస్తుంది, మా అత్తతో ఉంటే మా బిడ్డల భవిష్యత్తును మేమే నాశనం చేసిన వాళ్ళం అవుతాము అని చెప్పి చెప్తారనమాట. ఇక పెద్ద మనుషులు ఆ ఇంటిని 3 భాగాలుగా డివైడ్ చేస్తారు. డివైడ్ చేసి చివరి భాగం అత్తగారిని ఉండమని చెప్తారు, మధ్యలో భాగం పెద్ద కొడుకుని, చివరి భాగం అంటే ఈ వీధి చివరన వచ్చిన భాగం చిన్న కొడుకుని ఉండమని చెప్పి చెప్తారనమాట. ఇక అలా చెప్పిన తర్వాత ముగ్గురు కూడా వేరువేరుగా అలా ముగ్గురికి పంచిన భాగాలలో ఉంటూ గడుపుతూ ఉంటారు. కొంతకాలం గడిచిన తర్వాత అత్త ఇంకా పూజలు తనకున్నంతలోనే, తనకి ఇక ఆదాయం వచ్చే మార్గం ఏమీ లేదు, కొడుకులు కూడా రూపాయి ఇచ్చే దగ్గర పావలాని ఇచ్చి సరిపెడుతున్నారు. తనకి కావలసిన బియ్యం పప్పు అప్పుడప్పుడు తీసుకొచ్చి ఇస్తూ ఉండేవారు. లేవు అన్న తర్వాత కూడా 10 రోజులకు 15 రోజులకు తీసుకొచ్చి ఇస్తూ ఉండేవారు. అలాగే తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంది. ఇక ప్రసాదం పెట్టడానికి కూడా తనకి కష్టమైపోతూ ఉంది. ఇక ప్రసాదం కోసం అని చెప్పి తన పెరటిలో ఉండే తులసి ఆకులని, అంతేకాకుండా ఏదన్నా ఒక టమాటానో లేదంటే ఏదన్నా ఒక కూరగాయనో ప్రసాదంగా పెట్టి పూజలు అనేవి చేస్తూనే ఉందన్నమాట. అంటే ఆ విధంగా పూజలు చేసిన వాటినే ప్రసాదంగా కనీసం ఒక 5గురికైనా కానీ రోజు తను పెడుతూ ఉండేదన్నమాట. అవే తులసి ఆకులు లేదంటే ఉసిరిగాయ ముక్కలు ఇటువంటివన్నీ కూడా ప్రసాదంగా పెడుతూ ఉండేదన్నమాట. ఇదంతా చూసి తన అత్త ఇంత సంతోషంగా, అంటే తనకి ఏమీ లేకుండా చేసినా కూడా ఆ కష్టంలో కూడా తను మనశ్శాంతిగా ఉంటుందేంటి అని చెప్పి అత్త అంటే కోడలిద్దరూ కూడా కుళ్ళుకుంటూ ఉండేవారనమాట. ఇక ఒకానొక పరిస్థితి వచ్చినప్పుడు అత్తకి చాలా కష్టమైపోయింది. తను తిండి కూడా పూర్తిగా తగ్గిపోతుందనమాట. కాస్తంత నీరసంగా అలసటగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇక మనసులో భగవంతుణ్ణి అనుకుంటూ ఉంటుంది, స్వామి ఇప్పటి వరకు నాకు ఇచ్చిన జీవితానికి మీకు ధన్యవాదములు, ఇప్పటికైనా కానీ ఈ యొక్క జీవితాన్ని గడపాలి అంటే నాకు కష్టంగా ఉంది. నా కొడుకులిద్దరూ కూడా వారి యొక్క భార్య మాటలు విని నన్ను పట్టించుకోవడమే మానివేశారు. కడుపు నిండా తిండిని తినలేకపోతున్నాను, మీకు నైవేద్యాన్ని కూడా పెట్టలేకపోతున్నాను. కనుక ఈ యొక్క జీవితం నుంచి నన్ను విముక్తురాల్ని చేయండి స్వామి అని చెప్పి ప్రతిరోజు భగవంతుడికి నమస్కరించుకుంటూ పూజలు చేసుకుంటూ ఉండేదనమాట. అయితే ఇక ఒకరోజు ఒక అబ్బాయి అంటే ఒక యువకుడు ఆవిడ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అమ్మా నువ్వు నన్ను గుర్తుపట్టావా? నేను మీ యొక్క అన్నయ్య కుమారుణ్ణమ్మా, మీ మేనల్లుణ్ణమ్మా అని చెప్పి చెప్తాడనమాట. ఇప్పుడు ఆ యొక్క పెద్దావిడ ఆ అబ్బాయిని తన యొక్క రెండు చేతులతో తాకి, నాయనా నువ్వు నా అన్న కుమారుడివా? నా అన్న ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వదిన బాగుందా? నువ్వేంటి నాయన ఇంత దూరం నన్ను చూడటానికి వచ్చావు? నిన్నెప్పుడో చిన్నప్పుడు చూశాను నాయన, నేను అసలు నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి చాలా ఆ ప్రేమగా అతన్ని దగ్గరికి తీసుకుంటుంది మేనల్లుడిని. ఇక తను ఆ మేనల్లుడు వస్తూ వస్తూ తనకి కావాల్సిన సరుకులన్నీ కూడా ఇంట్లోకి బియ్యం, పప్పు, మినప్పప్పు అలా సరుకులు ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా నిండుగా తీసుకొచ్చి పెడతారు. అంతేకాకుండా భగవంతుడికి కావలసిన పూలు, పళ్ళు ఇవన్నీ ప్రసాదంగా బెల్లము ఇవన్నీ కూడా తీసుకొచ్చి పెడతారు. అమ్మా, నేను నిన్ను అమ్మ అని చెప్పి పిలుస్తాను, అత్త అయినా కానీ అమ్మతో సమానమే నాకు. నేను నీకు కావలసినవన్నీ కూడా తీసుకొని ఇచ్చాను, ఇంకేమన్నా కావాలి అంటే నిరభ్యంతరంగా నన్ను అడుగు. ప్రతి నెల కూడా నీకు కావలసినవన్నీ కూడా ఏ లోటు లేకుండా నేను నీకు సమకూరుస్తాను. నీ పూజలు ఏవి కూడా ఆపాల్సిన అవసరం లేదు. ఇంకేమన్నా ప్రత్యేక పూజలు కావాల్సి వస్తే అవి కూడా చేయించుకో అని చెప్పి కొంత ధనం అనేది ఆ మేనల్లుడు ఇచ్చి వెళ్తాడనమాట. ఇక ఆ పెద్ద ఆవిడ మనసులో అనుకుంటుంది, స్వామి నేను పస్తులు ఉంటున్నాను అని చెప్పి నా మేనల్లుడు రూపంలో నాకు ఆహారాన్ని పంపించావు, నీకు ధన్యవాదాలు స్వామి అని చెప్పి ఇక ఆ రోజు నుంచి చక్కగా తనకు నచ్చినవన్నీ కడుపు నిండా వండుకొని తింటూ భగవంతుడికి చక్కగా పూజలు చేసి ఇంకా ఎక్కువ ప్రసాదం నైవేద్యంగా సమర్పించి ఊళ్ళో చాలా మందికి తను నైవేద్యాన్ని పంచిపెడుతూ ఉండేదనమాట. ఇదంతా గమనిస్తున్న కోడలిద్దరూ కూడా అత్త ఒక్కటే ఉంటే ఆకలితో త్వరగా చచ్చిపోయిద్ది అని చెప్పి దూరంగా పెట్టాము. కానీ రోజు రోజుకి ఈవిడ కళ్ళే చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది, చాలా హుషారుగా ఉంటుంది. అసలు ఇంతింత ప్రసాదం పంచిపెడుతుంది. మనలో ఉన్నప్పుడు కూడా తను ఏ రోజు ఇంతంత ప్రసాదాలు పంచిపెట్టలేదు. పైగా ఇప్పుడు పూజలు కూడా ఎక్కువగా చేస్తుంది, నోములు నోస్తుంది, వ్రతాలు చేస్తుంది, పండితులకు దాన ధర్మాలు ఇస్తుంది. ఇంత సంపద తనకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాగైనా కానీ కనిపెట్టాలి అని చెప్పి ఉద్దేశంతో ఒకరోజు అత్త తీర్థయాత్రలకు వెళ్తుంది అన్న వార్త వాళ్ళ చెవిన పడుతుందన్నమాట. ఇక ఉదయాన్నే లేచి అత్త చక్కగా దేవుడికి పూజలు చేసుకొని నైవేద్యాన్ని పెట్టుకొని తను తీర్థయాత్రలకు ఇంటికి తలుపు గడివేసి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక తను అలా గడప దాటి వీధి చివర దాటి వెళ్ళిన తర్వాత ఇద్దరు కోడళ్ళు ఇంట్లోకి వెళ్ళి చూస్తారు. ఇంట్లోకి వెళ్ళిన చూసిన ఆ కోడళ్ళిద్దరికీ కూడా చాలా షాక్ అవుతారనమాట. ఎందుకంటే బస్తాలు బస్తాలు ధాన్యము, సరుకులు, మినువులు, ఇంకా వచ్చేసి దేవుడికి కావలసిన పూజ సామాగ్రి, బెల్లము, యాలుకలు ఇవన్నీ కూడా బోలెడన్ని సరుకులు చూసి షాక్ అవుతారనమాట. ఇన్ని సరుకులు అత్తకి ఎలా వచ్చాయి? మనం లేనప్పుడు, మనం బయటికి వెళ్ళినప్పుడు మన ఇంట్లో దొంగతనం చేసుకొని కొంచెం కొంచెంగా కూడబెట్టుకొని ఇంత నిండుగా గోతాలు పొర్లిపోయేటట్లుగా పెట్టుకుంది ఇంట్లో. ఈ అత్తకు ఇలాగైనా కానీ బుద్ధి చెప్పాలి అని చెప్పి ఆ సరుకులన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి వారింట్లో పెట్టుకుంటారు. అంతేకాకుండా దేవుడి దగ్గర ఉన్న పూజా సామాగ్రి, ఇంకా దేవుడికి ప్రసాదంగా పెట్టిన నైవేద్యము, ఈ పూలమాలలు, తులసి మాలలు వీటన్నింటినీ కూడా తీసివేసి వాళ్ళ ఇంటి ముందు ఉన్న బావిలో పడేస్తారనమాట. ఇక ఇదంతా కూడా జరిగిన తర్వాత అంటే తెల్లవారుజామున ఉదయం అయ్యేసరికి తోడుకోడళ్ళిద్దరూ కూడా కొంచెం కొంచెంగా వాళ్ళ ఆకారం అనేది తోడేళ్లుగా మారటం అనేది వారు గమనిస్తారు. చేతులు, కాళ్ళు, ముఖము అనేవి తోడేళ్లుగా మారిపోతూ ఉంటాయి. అంతేకాకుండా వారి యొక్క గొంతు కూడా బయటికి రాదనమాట. ఏదైనా వారు చెప్పాలి అనుకుంటే తోడేళ్లలాగా అరుస్తున్నారే తప్పితే వారి యొక్క భాష ఎవ్వరికి కూడా అర్థం కావడం లేదు. ఇదంతా గమనించిన భర్తలకి చాలా బాధ వేస్తుంది. పిల్లలు కూడా చాలా భయపడిపోయి అమ్మ కనిపించడం లేదేంటి అని చెప్పి ఏడవటం మొదలు పెట్టారనమాట. ఇది ఊళ్ళో ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. అందరూ కూడా వచ్చి కోడళ్ళిద్దరినీ కూడా వింతగా చూస్తూ ఉంటారనమాట. ఈ విధంగా చూసిన తర్వాత ఇలాగే ఒక 4-5 రోజులు గడిచిపోతూ ఉంటుంది. కొడుకులు ఇద్దరూ అనుకుంటారు, ఈ సమస్యకు పరిష్కారం అనేది దొరకాలి అంటే ఖచ్చితంగా అమ్మకి, అంటే అమ్మ వచ్చిన తర్వాత జరిగిందంతా అమ్మకి చెప్పిన తర్వాత అమ్మ ద్వారా పరిష్కారం అనేది మనకి దొరకాల్సిందే అని చెప్పి చెప్పుకొని అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కొడుకులు ఇద్దరు. ఇక ఈ విధంగా ఎదురు చూసిన తర్వాత 7వ రోజు అలా అమ్మ అనేది యాత్ర ముగించుకొని ఇంటికి వస్తూ ఉండగా ఇక దారిలో చాలామంది ఆ ఊర్లో ప్రజలు జరిగిందంతా కూడా వాళ్ళ అత్తగారికి చెప్తారనమాట. అంటే వాళ్ళ అమ్మకి చెప్తారు, ఏంటి ఇలా జరిగిందా, ఇలా ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి వాళ్ళ అమ్మ కూడా చాలా బాధగా ఇంటికి వెళ్ళి కొడుకులు ఇద్దరిని పిలిచి జరిగిందంతా కూడా తెలుసుకుంటుంది. వాళ్ళిద్దరూ కూడా, అమ్మ నువ్వు యాత్రకు వెళ్ళిన రోజు వీరిద్దరూ నీ ఇంట్లో ఉండే ఆ యొక్క సరుకులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తెచ్చి మా ఇంట్లో పెట్టారు. నువ్వు పూజ చేసుకునేటప్పుడు నీ యొక్క పూజా సామాగ్రి ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళు బావిలో పడవేశారు. ఆ తర్వాత నుంచే వీరిలో ఈ మార్పు జరిగింది అని చెప్పి చెప్తారనమాట. ఇంకా వాళ్ళ అమ్మ ఏమని చెప్తుందంటే, నాయన మన ఊరి చివర నది ఒడ్డున ఒక స్వామీజీ తపస్సు చేసుకుంటూ ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడుగుదాము అని చెప్పి వెంటనే బయలుదేరి వెళ్తారనమాట. ఇక ఆ స్వామీజీకి జరిగిందంతా కూడా చెప్పిన తర్వాత ఆ స్వామీజీకి ఏమైనా అర్థమవుతుంది అంటే, వారు ఆ అమ్మ కట్టుకున్న ముడుపుని కూడా బావిలో పడవేశారు అని చెప్పి అర్థమవుతుంది. ఎప్పుడైనా కానీ ముడుపుని ఎవరు అయితే కడతారో వారే భగవంతుడి యొక్క మొక్కు తీర్చుకోవడానికి ఉపయోగించాలి. అలా కాకుండా వారు ఏ కోరికనైతే కోరుకొని ఆ ముడుపుని కట్టారో అటువంటి చాలా పవిత్రమైన ముడుపుని కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా బావిలో పడవేశారు. వారికి అసలు దేవుడంటే భక్తి నమ్మకం లేకపోవడం మాత్రమే కాకుండా వారికి ఎటువంటి గౌరవం కూడా భగవంతుడి మీద లేదు. భగవంతుడు ఎప్పుడూ కూడా ఆస్తులు, అంతస్తులు, ప్రసాదాలు, నైవేద్యాలు, డబ్బులు అడగడు. కనీసం భగవంతుడి మీద నమ్మకం, గౌరవం అనేవి మాత్రమే సమర్పించుకుంటే సరిపోతుంది అని చెప్పి ఆ యొక్క శిక్షకు ప్రతిఫలంగా ఏంటి అంటే, అమ్మా నువ్వు చాలా భక్తురాలివి కనుక నువ్వు స్నానం చేసిన నీటిని ప్రతిరోజు కూడా వారికి ఒక 5 రోజులు 3 పూట్ల తాపించాలి. అంతేకాకుండా వారు ఇప్పుడు పూజ చేయలేని స్థితిలో ఉన్నా కానీ ప్రతిరోజు కూడా భగవంతుడి ముందు వారు కూర్చొని భగవంతుని యొక్క నామాన్ని మనసులో అనుకొని ఒక 5 రోజులు తాము చేసిన తప్పుకు క్షమించమని చెప్పి అడగాలి. ఈ విధంగా చేస్తే కనుక తప్పకుండా వారి యొక్క ఆ శిక్ష ఏదైతే ఉందో, తోడేళ్లుగా మారిన వారి జీవితం ఏదైతే ఉందో మళ్ళీ మునుపటి స్థితికి వస్తుంది అని చెప్పి స్వామీజీ చెప్తారనమాట. ఇక చెప్పిన తర్వాత ఇదంతా కూడా వారికి వచ్చి చెప్పిన తర్వాత వారు చేసిన తప్పుకి చాలా పశ్చాత్తాపడతారు ఇద్దరు తోడుకోడళ్ళు కూడా. ఈ విధంగా పశ్చాత్తాపడిన తర్వాత ఇక ప్రతిరోజు కూడా అమ్మ నదికి వెళ్ళి స్నానం చేసి తను చేస్తున్న నీళ్లు అనేవి కొంచెం గ్లాసుకు తీసుకువచ్చి వారిద్దరికీ కూడా 3 పూట్ల తాపిస్తుంది. అదేవిధంగా వారిద్దరూ కూడా భగవంతుడి ముందు తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ ప్రార్థన అనేది చేస్తూ ఉంటారు. ఈ విధంగా 5 రోజులు గడిచిన తర్వాత వారు మళ్ళీ తిరిగి మామూలు స్థితికి వస్తారనమాట. తరువాత ఇక అత్త యొక్క పాదాల మీద పడి తాము చేసిన తప్పుకు క్షమించమని చెప్పి కోరుకుంటారు. మీరు ఎప్పుడూ కూడా నన్ను ఎలాగైనా చూసినా కానీ నేను ఏ రోజు కూడా మీ యొక్క నాశనాన్ని నేను కోరుకోలేదు తల్లి. కానీ దేవుడి మీద నమ్మకాన్ని ఉంచిన వారెవ్వరూ కూడా పాడైపోయినట్లు చరిత్రలోనే లేదు. భగవంతుడికి ఆస్తులు, అంతస్తులు, పూజలు, వ్రతాలు, నమస్కారాలు ఇవి ఏవి కూడా అవసరం లేదు. భగవంతుడు ఉన్నాడు అని చెప్పి నమ్మి వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తే సరిపోతుంది. ఎదుటి వారు పూజలు చేస్తున్నప్పుడు వారిని హేళనగా మాట్లాడకుండా వారి యొక్క ఇష్టానుసారంగా పూజలకి చాలా చక్కగా చేస్తున్నావమ్మా అని చెప్పి ఒక్క మాట అన్నా కానీ సరిపోతుంది. అంతేకాని వారిని దూషించడం ఇటువంటివన్నీ ఏవి కూడా చేయకూడదు. అంతేకాకుండా చాలా పవిత్రమైన ముడుపుని ఎప్పుడైతే ఎదుటివారు చాలా ఇష్టంగా ఆశగా తన యొక్క కోరిక నెరవేరాలి అని చెప్పి కట్టుకుంటారో అటువంటి ముడుపును కూడా మీరు బావిలో పడవేశారు అంటే మీరు సాక్షాత్తు గంగానదికే దాన్ని సమర్పించారు. దానివల్ల కూడా నేను ఎటువంటి కోపం అనేది తెచ్చుకోలేదు. కానీ ఈసారి మాత్రం ఇటువంటి తప్పు అనేది జీవితంలో జరగకుండా చూసుకోండి అమ్మా అని చెప్పి అత్త చెప్తుంది. ఇక తర్వాత నుంచి అత్త, ఇద్దరు కోడళ్ళు, కొడుకులు అందరూ కూడా పిల్లలతో కలిసి సంతోషంగా ఆ ఇంట్లో చాలా ఆనందంగా ఉంటూ భగవంతుడికి పూజలు చేసుకుంటూ ప్రతిరోజు ఏ గొడవలు లేకుండా సంతోషంగా ఉండడం మొదలు పెట్టారనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, ముడుపుకి ఎంత శక్తి ఉంటుందో చూసావు కదా తల్లి బిడ్డ, ఎవరైనా కానీ అసలు తీరవు జరగవు అన్న కోరికలు అనేవి జరగడం కోసం వెంకటేశ్వర స్వామికి, ఇంకా శ్రీశైలంలో ఆ యొక్క పరమేశ్వరునికి, ఇంకా అమ్మవారికి ఇలా ముడుపులు కడుతూ ఉంటారు. అటువంటి ముడుపునే నేను మీకోసం కట్టాను. మీరు ఏదైతే కోరిక తీరాలి అనుకుంటున్నారో ఆ కోరిక అనేది తీరాలి అని చెప్పి స్వయంగా నా చేతులతో నేను ముడుపుని కట్టాను. మీరు కేవలం ఆ ముడుపుని తాకి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటే సరిపోతుంది తల్లి. మీ యొక్క బాధలు, కష్టాలు, కన్నీరు అన్నీ కూడా తీరిపోయి మీరు కోరుకున్నవన్నీ కూడా జరిగి ఆనందంగా మీ జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఇది నా ఆశీర్వాదం తల్లి అని చెప్పి, ఇప్పటికే చాలా ఆలస్యమైందమ్మా, ఇప్పటికే నీ యొక్క కన్నీటిని నేను చూడలేకపోతున్నాను, నీ యొక్క కష్టాలను నేను చూడలేకపోతున్నాను. ఈ కష్టాల నుంచి, ఈ కన్నీటి నుంచి నువ్వు బయటపడి ఆనందంగా ఉండాలి అంటే వెంటనే ఈ యొక్క ముడుపుని తాకి నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకో తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో చాలా ఆంతర్యం ఉంది కదా.
ఈ యొక్క ఆంతర్యం ఏంటి అంటే కనుక బాబాగారే మన కోసం స్వయంగా ముడుపుని కట్టి మన యొక్క సంకల్పాన్ని తీరాలి అన్న ఉద్దేశంతో బాబాగారు కట్టిన ముడుపు అనేది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే మానవ చేతులతో కట్టిన ముడుపుకే చాలా శక్తి ఉంటుంది. అటువంటిది సాక్షాత్తు బాబాగారే కట్టిన ముడుపుకి ఎంత శక్తి ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. కనుక ఎవరి కోరికలు వారు తీరాలి అని చెప్పి మనసులో సంకల్పించుకొని బాబాగారు కట్టిన ముడుపే మీ కళ్ళ ముందు ఉంది అని చెప్పి మనసులో అనుకొని ఆ ముడుపు మీద మీరు చెయ్యి పెట్టినట్లుగా మీ మనసులో అనుకొని మీ యొక్క కోరిక సంకల్పం ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరిగేలా చూడండి స్వామి అని చెప్పి మీరు సంకల్పించుకుంటే చాలు. మీ యొక్క కష్టాలు, కన్నీరు, బాధలు అన్నింటినీ కూడా నేనే తీసివేస్తాను తల్లి అని చెప్పి బాబాగారే స్వయంగా చెప్పారు అంటే ఇంతకంటే అదృష్టం ఇంకేముంటుంది చెప్పండి. కనుక ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.